ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మద్యం షాపులకు దరఖాస్తు ప్రక్రియ తుది దశకు చేరుకుంది. మొత్తం నూట తొంభై రెండు మద్యం షాపులుండగా రెండు వేల రెండు వందల దరఖాస్తులు వచ్చాయి. ఇందులో నిర్మల్ జిల్లా పరిధిలో నలభై ఏడు షాపులకు ఐదు వందల ఇరవై ఒక్క దరఖాస్తులు వచ్చాయి. అలాగే మంచిర్యాలలోని డెబ్బై మూడు లిక్కర్ షాపులకు ఏడు వందల తొంభై తొమ్మిది దరఖాస్తులు రాగా ఆసిఫాబాద్ జిల్లాలో ముప్పై రెండు షాపులకు నాలుగు వందల ఎనిమిది దరఖాస్తులు వచ్చాయి. అయితే సరిహద్దు ప్రాంతాల్లో మద్యం షాపులకు డిమాండ్ ఎక్కువగా ఉంది. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
మద్యానికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. ఈరోజు సాయంత్రానికి దరఖాస్తుల స్వీకరణ ముగుస్తుంది. ఈ నేపథ్యంలో చివరి రోజు భారీ సంఖ్యలో దరఖాస్తులు చేయడం, ఏదైతే టెండరు వేయడం కోసం చాలా మంది వస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నూట నూట తొంభై రెండు షాపులకు గాను రెండు వేల రెండు వందల పైగా ఇప్పటికే దరఖాస్తులు వచ్చినట్టుగా అధికారుల ద్వారా సమాచారం అందుతుంది. అటు మంచిర్యాల, అదేవిధంగా కొమరంభీం జిల్లా, అదేవిధంగా నిర్మల్, ఇటు ఆదిలాబాద్ జిల్లాలో గతంతో పోలిస్తే మాత్రం ఈసారి తక్కువగా దరఖాస్తులు వచ్చినట్టుగానైతే మనకు సమాచారం అందుతుంది. అయితే ఆదిలాబాద్ జిల్లాలో నలభై షాపులకు గాను నాలుగు వందల డెబ్బై ఒకటి వరకు దరఖాస్తులు వచ్చాయి. నిర్మల్లో నలభై ఏడు షాపులకు గాను ఐదు వందల ఇరవై ఒకటి వచ్చినట్టుగా తెలుస్తుంది. మంచిర్యాల జిల్లాలో డెబ్బై మూడుకు గాను ఏడు వందల తొంభై తొమ్మిది వచ్చాయి. ఆసిఫాబాద్ జిల్లాలో ముప్పై రెండు షాపులకు సంబంధించి నాలుగు వందల ఎనిమిది దరఖాస్తులు వచ్చినట్టుగానైతే తెలుస్తుంది. అయితే ఈ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ఏదైతే టెండర్స్ సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఎక్సైజ్ డీసీ మనకు అందుబాటులో ఉన్నారు రఘురామ్ గారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది గతంతో పోలిస్తే ఎట్లా ఉంది?
గతంతో పోలిస్తే కొద్దిగా డల్గా ఉందండి. మేబీ ఈరోజు లాస్ట్ డే కదా, ఒకటి బంద్ పిలుపు వల్ల ఇప్పటి వరకు కొద్దిగా ఇంకా మొమెంటం రాలేదు. ఒక త్రీ త్రీ తర్వాత మాకు బాగా వస్తాయని నమ్మకంగా ఉంది.
ఇప్పుడు ఇప్పటివరకు అందిన ఇప్పటివరకు అందిన సమాచారం మేరకు ఎన్ని షాపులకు ఎన్ని వచ్చాయి సార్?
ఇప్పుడు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నూట తొంభై రెండు షాపులకు నోటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు టూ పిఎం వరకు మనకు రెండు వేల రెండు వందల అప్లికేషన్స్ వచ్చాయి.
గత ఏడాది ఎట్లా ఉండే సార్?
గత ఏడాది ఐదు వేల మూడు వందల డెబ్బై ఆరు వచ్చాయి. సో ఇప్పుడు ఈ లాస్ట్ అవర్స్లో మేము ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. గత